నా పేరు శంకర్, వేల్పుల శంకర్, దొంగతొర్తి కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడిని. నేను కార్యకర్తగా ఒక 10 సంవత్సరాలు పనిచేశాను. తర్వాత నాకు 2019 నుండి కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా 2 టైమ్స్ పార్టీలో చేశాను.
చెప్పండి
2023 డిసెంబర్ నుంచి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నుండి అనేక సంక్షేమ పథకాలు చేసుకుంటూనే ఉంటుంది. దీంట్లో చెప్పాలంటే 6 గ్యారంటీలలో 4 గ్యారంటీలు కంప్లీట్ చేసింది. దాంట్లో మహిళలకు ఫ్రీ బస్సు, అది మహిళలకు కూడా మంచి దానిలో ఆదరణ ఉంది ప్రభుత్వం మీద. రెండవది 200 యూనిట్ల కరెంటు ఫ్రీ. ఊళ్ళో ఉన్న గ్రామస్తులందరికీ 90% ఫ్రీ వస్తుంది ఈరోజు. గ్రామస్తులు కూడా అందరూ సంబరపడుతున్నారు కరెంటు విషయంలో. ఇంకోటి గ్యాస్ సిలిండర్ 500కు గ్యాస్ సిలిండర్ ఇస్తుంది సబ్సిడీ. ఇందులో కూడా అందరూ మహిళలు చాలా సంతోషపడుతున్నారు. ఇదే కాకుండా రైతుల విషయంలో రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసింది. ఎంతో కొంత 90% చేసింది, 10% చేయాల్సింది ఉంది, అది కూడా చేస్తుందంట. అదే కాకుండా వడ్లకు బోనస్, సన్న వడ్లకు బోనస్ విషయంలో కూడా సన్న వడ్లు పండించిన వారికి కూడా ఇది మంచి లాభదాయకంగా ఉన్నది. బోనస్ చేయబట్టి గవర్నమెంట్కి చాలా కృతజ్ఞత తెలియజేశారు ఆ రోజుల్లో. ఇప్పుడు కూడా అది కంటిన్యూ జరుగుతుంది ఆ ప్రాసెస్ బోనస్ విషయం. అదే కాకుండా ఇందిరా మిల్లులలో ఎంత పారదర్శకంగా అంటే అధికారులే చేశారు సార్, వాళ్ళ కార్యకర్తలకు ఎలాంటి సంబంధం ఉండదు. ఎవరైతే ఊళ్ళో గరీబ్ వాళ్ళు ఉంటారో వాళ్ళకే ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఉన్న వాళ్ళకే ఇవ్వాలి, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి ఇవ్వదు అనేది సిస్టమే లేదు. అధికారులు ఎవరికైతే ఇవ్వాలో వాళ్ళకే ఇచ్చిర్రు, వాళ్ళ కార్యకర్తలు ఎవరు ఎంటర్ కాలేదు. అంత మంచిగా జరిగింది ఇందిరా మిల్ల విషయంలో కూడా. ఇవాళ ఇది అంత జరుగుతుందంటే కాంగ్రెస్ పార్టీయే. అదే వేరే వితౌట్ పార్టీల వాళ్ళకు అటువంటివి ఉండనే ఉండే, వాళ్ళ కార్యకర్తలే రాసుకుంటారు పేర్లు. ఏ పథకం ఇవ్వాలన్నా వాళ్ళ కార్యకర్తలకే ఇచ్చుకుంటారు. అట్లా కాదు కాంగ్రెస్లో గరీబ్ వాళ్ళకే ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ. ఇంతకంటే ఇంకా వేరే పార్టీలు ఎవరు కూడా ఇట్లా చేయలేరు.
సార్, గరీబ్ అన్ని ఎట్లా డిసైడ్ చేస్తారు?
గవర్నమెంట్ ఎంప్లాయ్ చేస్తారు. వాళ్ళకు ఆధార్ కార్డు ప్రకారం వాళ్ళకి ఏం భూమి జాగా ఉన్నాయి, వాళ్ళకి ఏం ఆస్తులు ఉన్నాయి అనేది ఆధార్ కార్డు బేస్ చేసుకొని వాళ్ళకి ఏం ఆస్తుపాస్తులు ఉన్నాయో తెలుసుకొని వాళ్ళే చేసిర్రు. చెప్పు, అంతకంటే ఇంకేం కావాలి కాంగ్రెస్ ప్రతిపక్షాలకు ప్రతిపక్షాలు దీని గురించి విమర్శించే అవకాశమే లేదు.
సార్ మరి సార్ మరి కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయింది, ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదు, ఇంకా మేము 3 సంవత్సరాల తర్వాత మా ప్రభుత్వం వస్తుందని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నారు కదా, మరి దీని మీద మీ కామెంట్ ఏంటి?
ఏ పథకం ఫెయిల్ చెప్పండి? అన్ని పథకాలు చేసిన 6 గ్యారంటీలలో 4 గ్యారంటీలు అయినాయి, ఇంకా 2 గ్యారంటీలు మహిళలకు 2500 ఇచ్చే దాంట్లో కూడా ఇప్పుడు ఆ ప్రాసెస్ నడుస్తుంది, అది కూడా ఇస్తారట రేషన్ కార్డు ప్రకారం.
సార్ చెప్పండి.
ఏ పథకం కూడా ఫెయిల్ కాలేదు. కనీసానికి 18 నెలలనే ఇన్ని గ్యారంటీలు చేసింది. ఇంకొక కొన్ని ఎంతో కొంత 90% ఇంకా 3 సంవత్సరాల టైం ఉన్నది. 3 సంవత్సరాల అంత 90% కాదు, ఇంకా అంతకంటే చెప్పని హామీలు కూడా నెరవేరుస్తేందుకు ముందుకు గవర్నమెంట్ వచ్చే అవకాశం ఉంది.
సార్, ఇప్పుడు మరి ప్రజల్లో ఎలా ఉంది సార్ స్పందన? ప్రజల్లో ఏం ఫీల్ అవుతున్నారు?
చాలా మంచిగా ఉన్నది. లోకల్ ఎలక్షన్లలో మొత్తం కాంగ్రెస్ పార్టీకే ఉంటుంది. ప్రజలలో మొత్తం ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
Thank you sir. చెప్పండి, మీ పేరు చెప్పండి.
నా పేరు అల్వాల రాజేశం. నేను వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి బస్సు యాత్రలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. 2004లో నేను ఉప సర్పంచ్గా చేయడం జరిగింది. ఉప సర్పంచ్ నుంచి సర్పంచ్గా ఛార్జ్ ఇవ్వడం జరిగింది 2 సంవత్సరాలు. అదే కాకుండా కాంగ్రెస్ పార్టీకి అప్పటి నుండి ఇప్పటి వరకు పార్టీ మారకుండా ఉండడం, పార్టీ కార్యక్రమాలలో పాలు పంచుకోవడం జరిగినది. కాబట్టి అదే నాకు గుర్తింపుగా ఈరోజు మార్కెట్ డైరెక్టర్గా ఇవ్వడం జరిగింది. మా ఇందిరమ్మ పాలనలో ఎల్లనేలి సేవలు చేస్తున్నారు. ఇచ్చిన 6 గ్యారెంటీలలో 4 గ్యారెంటీలను తూచా తప్పకుండా అమలు చేస్తున్నారు. ఈరోజు సన్న బియ్యం కానీ, రైతులకు రుణమాఫీ కానీ, రైతు విషయంలో బోనస్ విషయంలో కానీ, ఇంకా మహిళలకు పావులా వడ్డీ విషయంలో కానీ, ఈ నిన్న మొన్న మహిళా సమాఖ్యల నుంచి సుత ఒక బస్సు కొనుగోలు చేయడం సుత జరిగినది. అదేవిధంగా ఇంకా సోలార్ ప్లాంట్లు ఇవ్వడం సుత జరుగుతున్నది. రైతుకు ఎనలేని సేవ చేయాలన్నదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశయం. ఆ ఆశయానికి అనుగుణంగానే వీరంతా ముందుకు వెళ్ళడం జరుగుతున్నది. అదేవిధంగా మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ లక్ష్మణ్ కుమార్ అన్న గారు సుత ఎల్లవేళలా స్పందిస్తూ ఎక్కడ ఏం జరుగుతున్నదో తెలుసుకొని దాన్ని వెంటనే స్పందించే గుణమున్నది. కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ ఇందిరమ్మ ఇండ్ల విషయం కానీ ఇంకా అనివార్య కారణాలు ఏదైనా ఆయన దృష్టికి వస్తే వెంటనే దాన్ని ప్రజల దృష్టి మళ్లించకుండా అధికారులతో మమేకమై దాన్ని అప్పుడే పరిష్కరించే దశగా ముందుకు వెళ్తున్నారని ఆశిస్తున్నాను. అదేవిధంగా మా గవర్నమెంటు 90% మంచి చేస్తుంది. స్థానిక సంస్థల ఎలక్షన్లో సుధా మేము ఇంకా దానికన్నా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తామని ఆశిస్తున్నాను.
సార్, ఇప్పుడు మరి ప్రభుత్వ పథకాలు, స్కీముల మీద ప్రజల్లో స్పందన ఎట్లా ఉంది? ప్రతిపక్షాలు విమర్శల్ని మీరు ఏ విధంగా ఎదుర్కొంటున్నారు?
ప్రతిపక్షాలు మేము చేసే పనులను ఓర్వలేకనే మంచి చేస్తుండు అనే ఉద్దేశంగానే ప్రతిపక్షాలు సుత కొంతమంది గిట్టకుండా బండలు వారేయాలనే ఉద్దేశం తప్ప గవర్నమెంట్ అంటే మంచి సానుకూలంగా ఉన్నది. ప్రజలు సుత వాళ్ళు మమేకమై ఉన్నారు కాంగ్రెస్ గవర్నమెంట్కు. గతంలో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా మేడిగడ్డ అది కుంగిపోవడం జరిగింది. అదేవిధంగా లిక్కర్ స్కామ్లో సుత కొంతమంది ఇరుకపోవడం జరిగింది. ఇంకా కేసీఆర్ గారు ఎన్నో మనకన్నా పెద్దలు వారు, కానీ మన పార్టీలో వాళ్ళు విమర్శిస్తారు కాబట్టి ఇప్పుడు అనక తప్పదు. అందులోనే వాళ్ళే కొట్లాడుతున్నారు, నాకు పార్టీ ప్రెసిడెంట్ కావాలంటే నాకు కావాలని. ఒకే కుటుంబంలో ముగ్గురు కొట్లాడడం జరుగుతుంది, అటు అల్లుడు, కొడుకు, బిడ్డ. దయచేసి ఆ విమర్శలు మానుకోండి. కాంగ్రెస్ పార్టీని ఎల్లవేళలా ముందుకు తీసుకెళ్లే బాధ్యతను మా గవర్నమెంట్ తీసుకెళ్తుందని ఆశిస్తున్నాం.
Thank you sir.
నా పేరు తమ్మిడవేణి రవీందర్, గ్రామశాఖ ఉపాధ్యక్షుల్ని. ప్రభుత్వం అన్ని పథకాలు మంచిగా చేస్తున్నది కాబట్టి ప్రజలందరూ సహకరిస్తున్నారు అన్నిటికీ. ఇప్పటికే ఒక గ్రామానికి దాదాపుగా ఒక 5 కోట్ల రూపాయల దాకా బోనస్ కానీ, రుణమాఫీ కానీ, అన్ని ఇతరితర పనులు కానీ దాదాపుగా గ్రామానికి ఒక 5 కోట్ల రూపాయలు కాంగ్రెస్ ఇప్పటికీ ఖర్చు చేయడం జరిగింది. ఇంకా ముందు బాగా చేస్తారని అనుకుంటూ ముందుకు నడుస్తున్నాము.
సార్, ఇప్పుడు మరి మీ ఎమ్మెల్యే గారు, మంత్రి గారు కార్యకర్తలతోటి ప్రజలతోటి ఏ విధంగా నడుచుకుంటున్నారు?
అందరికీ మంచిగా నడుచుకుంటారు కాబట్టి మంచిగా ముందుకు వస్తున్నారు. అన్ని ఏది తప్పులు ఏదున్నా కానీ సరిదిద్దుతున్నారు. అంతకుముందు 10 సంవత్సరాలు చేయని పనులు కూడా ఇప్పుడు మంత్రి గారు చేస్తున్నారు.
సార్, ఇప్పుడు మరి మీ ప్రభుత్వం వచ్చినాక పాలన పట్ల మీ అభిప్రాయం ఏంటి?
మంచిగా ఉన్నది కాబట్టి మేము కూడా తిరుగుతున్నాం ఎమ్మడి, మంత్రి గారు ఎమ్మడి. ఇప్పుడు వచ్చిన 18 నెలలనే దాదాపుగా 70,000 ఉద్యోగాల దాకా ఇచ్చారు. ఇంకా ఉద్యోగాల గురించి సర్దుబాటు చేయడం గురించే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తున్నది. ఇంకా అన్నీ చేస్తారని
లక్ష నోటిఫికేషన్,
కొత్త నోటిఫికేషన్ జారీ చేస్తారు.
1 లక్ష నోటిఫికేషన్ కొత్త.
ఇంకా 1,00,000 నోటిఫికేషన్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా సంవత్సరం లోపు దాదాపుగా ఇంకా ఇస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి ఏ పార్టీలు గెలిచే అవకాశం ఉంది?
కాంగ్రెస్ పార్టీ అన్ని జాగాల్లో గెలుస్తుందని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే ఈ పథకాలు అన్ని ప్రజలకు చేరుతున్నాయి కాబట్టి ఇంకా కూడా బాగా చేస్తారని చెప్పి మేము కూడా ఆశిస్తున్నాం కార్యకర్తగా.